Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో Delhi క్యాపిటల్కి కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారో ఫుల్ అయితే క్లారిటీ అయితే వచ్చేసింది. ఆ ప్లేయర్ ఎవరు, అదేవిధంగా IPL 2025లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ యొక్క ఫుల్ స్క్వాడ్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ప్లేయింగ్ 11 అయితే ఎలా ఉండబోతుంది, వీటి గురించి, అదేవిధంగా ఈ ఐపీఎల్లో తొలి మ్యాచ్ ఏ జట్టుతోనైతే మన ఢిల్లీ క్యాపిటల్ అయితే తలబడబోతుంది, ఆ జట్టు ఏంటిది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మొన్నటిదాకా వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీ గురించి అయితే రకరకాల అయితే వార్తలు కానీ మ్యాచ్ల గురించి అయితే తెలుసుకున్నాం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఛాంపియన్ ట్రోఫీ సక్సెస్ఫుల్గా ముగిసిన వెంటనే మన టీమిండియాలో వచ్చేసరికి ఐపీఎల్ అయితే ప్రారంభం కాబోతుంది. ఇంకా ఐపీఎల్ ప్రారంభానికి వచ్చేసరికి ఇంకా 10 రోజులు మాత్రమే గ్యాప్ ఉందని చెప్పుకోవచ్చు. 10 రోజుల తర్వాత ఐపీఎల్ జాతర అయితే కొనసాగుతుంది. ఐపీఎల్ స్టార్ట్ అయ్యేలోపు ఒక్కొక్క జట్టు యొక్క స్క్వాడ్ అనాలసిస్, అదేవిధంగా ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అందులో భాగంగానే మొట్టమొదటిగా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ విషయానికి వచ్చినట్లయితే ఢిల్లీ క్యాపిటల్ IPL 2025లో వచ్చేసరికి కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారు అనేది అయితే సస్పెన్స్ అనేది కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. కాకపోతే రీసెంట్గానే ఒక అదిరిపోయే అప్డేట్ అయితే రావడం జరిగింది. అదిరిపోయే అప్డేట్తో అయితే ఢిల్లీ క్యాపిటల్కు కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారో 100% అయితే కన్ఫర్మ్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఢిల్లీ క్యాపిటల్ కెప్టెన్ రేస్లో వచ్చేసరికి ఇద్దరే ఇద్దరు ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. ఒకరు కేఎల్ రాహుల్తో పాటు అక్షర్ పటేల్ ఇద్దరు ప్లేయర్లు అయితే కెప్టెన్ రేస్లో ఉండడం జరిగింది. ఇద్దరిలో ఎవరో ఒకరైతే కెప్టెన్ చేస్తారని అయితే అందరూ అనుకున్నారు. అందులో వచ్చేసరికి కేఎల్ రాహుల్ అయితే కెప్టెన్ చేయబోని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. నేను ఒక బ్యాటింగ్ పైన దృష్టి పెట్టాలని అనుకుంటున్నాను, కెప్టెన్ అయితే నేను చెయ్యనని అయితే క్లియర్ కట్గా ఢిల్లీ మేనేజ్మెంట్కి అయితే కేఎల్ రాహుల్ అయితే చెప్పడం జరిగింది. దీంతో సస్పెన్షన్కి అయితే తెరపడిందని చెప్పుకోవచ్చు. ఢిల్లీ క్యాపిటల్ కెప్టెన్గా అక్షర్ పటేల్ అయితే 100% అయితే కన్ఫామ్ అవ్వడం జరిగింది. కాకపోతే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇంకా ప్రకటించలేదు ఢిల్లీ క్యాపిటల్ మేనేజ్మెంట్ మాత్రం అయితే. కేఎల్ రాహుల్ వద్దనుకున్నాడు కాబట్టి అక్షర్ పటేల్ కెప్టెన్ చేసే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ఢిల్లీ క్యాపిటల్ కెప్టెన్సీ విషయంలో క్లారిటీ అయితే వచ్చేసింది. అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్ IPL 2025లో ఫుల్ స్క్వాడ్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఈ ఫుల్ స్క్వాడ్లో చూసుకుంటే ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, ఎందుకంటే ఐపీఎల్ వచ్చేసరికి ఇంకా మరికొద్ది రోజుల్లో స్టార్ట్ కాబోతుంది. మరి గాయాల అప్డేట్ కానీ ప్లేయింగ్ 11 ఎటువంటి ప్లేయర్స్ ఉండబోయే అవకాశం ఉంది, అన్నిటి గురించి అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. IPL 2025 mega ఆక్షన్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ మేనేజ్మెంట్ అయితే చాలా వ్యూహాలు ప్రదర్శించి మంచి స్ట్రాంగ్ జట్టుని అయితే కొనుగోలు చేయడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే 23 మందితో కూడా ఫుల్ స్క్వాడ్ అయితే ఉండడం జరిగింది ఢిల్లీ క్యాపిటల్కి మాత్రం అయితే. అందులో ఏ కేటగిరీలో ఎవరెవరు కొనుగోలు చేయడం జరిగింది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. బ్యాటింగ్ కేటగిరీలో చూసుకుంటే Faf du Plessis, Karun Nair, Sameer Rizvi, Jake Fraser McGurk, Harry Brooks, Ashutosh Sharma వచ్చేసరికి బ్యాటింగ్ కేటగిరీలో అయితే వీళ్ళైతే తీసుకున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వికెట్ కీపర్ కేటగిరీలో వచ్చేసరికి కేఎల్ రాహుల్, అభిషేక్ పోరెల్, డ్రోవన్ ఫెరారియా వచ్చేసరికి వికెట్ కీపర్ కేటగిరీలో అయితే ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే అక్షర్ పటేల్, ట్రిస్టన్ స్టబ్స్, మాధవ్ తివారియా, ప్రణా విజయ్, మానవత్ కుమార్, విప్రజ్ నిగమ్, అజయ్ మండేలా, దర్శన్ నల్కండే వచ్చేసరికి ఆల్రౌండర్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. స్పెషలిస్ట్ స్పిన్నర్గా ఒకే ఒక్క బౌలర్ కుల్దీప్ యాదవ్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఫాస్ట్ బౌలర్ కిందకి ఏ ప్లేయర్లు ఉన్నారంటే ముఖేష్ కుమార్, మోహిత్ శర్మ, టి నటరాజన్, అదేవిధంగా మిచెల్ స్టార్క్, దుష్మంత్ చమీరా వచ్చేసరికి ఫాస్ట్ బౌలర్ కేటగిరీలో అయితే ఎంపీ ఉండడం జరిగింది. ఓవరాల్గా 20 మంది, 23 మందితో కూడిన ఢిల్లీ క్యాపిటల్ ఫుల్ స్క్వాడ్ మాత్రమైతే కేటగిరీ విధంగా ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే స్క్వాడ్ మాత్రమైతే ఫుల్ అంటే ఫుల్ బాగుందని చెప్పుకోవచ్చు. ఈ 23 మందిలో చూసుకుంటే ప్లేయింగ్ 11లో వచ్చేసరికి ఎవరెవరికి చోటు లభించే అవకాశం ఉంది అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే Jake Fraser, KL Rahul, Abhishek Porel, Harry Brooks, Tristan Stubbs, Axar Patel, Ashutosh Sharma, Mitchell Starc, Kuldeep Yadav, Natarajan, Mukesh కుమార్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోవచ్చు. కాకపోతే హరి బ్రూక్స్ మాత్రమైతే గాయం అవడం జరిగింది. గాయం నుంచి పూర్తిగా కోలుకున్నాడో లేదైతే ప్రజెంట్ వరకు అయితే క్లారిటీ అయితే లేదు. హరి బ్రూక్స్ ఒకవేళ దూరం అయితే మాత్రమే అతని ప్లేస్లో వచ్చేసరికి డెవన్యో ఫెరారను తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ యొక్క ప్లేయింగ్ 11 మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే కేఎల్ రాహుల్తో పాటు జాక్ ఫ్రెజర్ వచ్చేసరికి ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే అభిషేక్ పోరెల్, హరి బ్రూక్స్, ట్రిస్టన్ స్టబ్స్ వచ్చేసరికి మిడిల్ ఆర్డర్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. అక్షర్ పటేల్, అశుతోష్ శర్మ. అదేవిధంగా బౌలింగ్ కేటగిరీలో చూసుకుంటే మిచెల్ స్టార్క్, కుల్దీప్ యాదవ్, నటరాజన్, ముఖేష్ కుమార్లతో కూడిన బౌలింగ్ కేటగిరీలో అయితే బరిలో దిగనున్నారు. ఓవరాల్గా ప్లేయింగ్ 11 వచ్చేసరికి ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇందులో వచ్చేసరికి ఇద్దరు ప్లేయర్లకు అయితే గాయాలు అవడం జరిగింది. ముఖ్యంగా మిచెల్ స్టార్క్తో పాటు హరి బ్రూక్స్ గాయాలు అయితే అవ్వడం జరిగింది. వీళ్ళు గాయాల నుంచి పూర్తి స్థాయిలో కోలుకున్నారా లేదా అయితే ఇప్పటివరకు అయితే క్లారిటీ అయితే లేదు. ఒకవేళ మాత్రం అయితే పూర్తి స్థాయిలో కోలుకోకపోతే మాత్రం అయితే వీళ్ళిద్దరైతే దూరం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ అందుబాటులో ఉంటే మాత్రం అయితే వీళ్ళే ప్లేయింగ్ 11లో అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా IPL 2025లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ యొక్క స్ట్రాంగ్ ప్లేయింగ్ 11 మాత్రం అయితే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. IPL 2025లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ తొలి మ్యాచ్ వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్తో అయితే తలబడుతుంది మార్చి 24న. ఈ మ్యాచ్లో మరి చూడాలి ఢిల్లీ క్యాపిటల్ ఏ ప్లేయింగ్ 11తో బరిలో దిగుతుందని అయితే చూడాలి. తొలి మ్యాచ్లో మరి ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుంది, అదేవిధంగా తొలి మ్యాచ్ గురించి ఆ రోజు వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.